Good evening, welcome to four sides T V. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం, రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై భారీగా సుంకాలు. షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించిన కోర్టు, పక్షపాతంతో కూడిన రాజకీయ కుట్ర అభివర్ణించిన మాజీ ప్రధాని. విశాఖపట్నం ఉక్కుపై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన, సంస్థను ప్రైవేటీకరణ చేయటం లేదని స్పష్టీకరణ. ఖమ్మం జిల్లాలో జాగృతి జనం బాట కార్యక్రమం, మోడల్ స్కూల్లో సందర్శించిన కవిత. గోషామహల్లో కుంగిన ఐదు అంతస్తుల భవనం, భయాందోళనలో స్థానికులు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, బంగ్లాదేశ్లో గత ఏడాది జరిగిన అల్లర్ల కేసులో మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాను ఆ దేశంలో అంతర్జాతీయ క్రైమ్ ట్రైబ్యునల్ దోషిగా తేల్చింది. బంగ్లాదేశ్ హింసాత్మక ఘటనలకు ప్రధాన సూత్రధారి షేక్ హసీనానేని పేర్కొంది. ఈ మేరకు ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్కు సైతం కోర్టు మరణశిక్ష విధించింది. అగాలియా శంకల్ఫులాలతో ఆరుగురు సహా అనేక చోట్ల నిరసనకారులను పోలీసులు కాల్చి చంపారని ఐసీటీలోని ముగ్గురు న్యాయమూర్తుల్లో ఒకరు తెలిపారు. ఈ హత్యలకు షేక్ హసీనా ప్రధాన సూత్రధారి అని అన్నారు. గతేడాది జూలై ఆగస్టు నిరసనల సమయంలో షేక్ హసీనా అధికారాన్ని నిలబెట్టుకునేందుకు బలప్రయోగం చేశారని ఆరోపించారు. గతేడాది ఆగస్టు ఐదున ఢాకాలో నిరసనలపై ఆర్మీ కాల్పులు జరిపిందని, వారిపై హెలికాప్టర్లు, ప్రాణాంతక ఆయుధాలు ఉపయోగించాలని ఆదేశించారని మరో న్యాయమూర్తి తీర్పులో ప్రస్తావించారు. షేక్ హసీనాతో పాటు మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కమల్, మాజీ inspector general of police Chowdhury Abdullah Al మామూన్లు మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడినట్లు ట్రైబ్యునల్ తీర్పులో పేర్కొంది. హత్య, హత్యాయత్నం, హింసతో పాటు ఇతర అమానుషీయ చర్యలకు వారు పాల్పడినట్టు తెలిపింది.
ఈ తీర్పును షేక్ హసీనా తీవ్రంగా ఖండించారు. ఇది పూర్తిగా పక్షపాతంతో కూడిన రాజకీయ ప్రేరేపిత తీర్పు అని ఆమె అభివర్ణించారు. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసిన రిగ్డ్ ట్రిబ్యునల్ ఈ తీర్పు ఇచ్చిందని హసీనా ఆరోపించారు. తనపై మోపిన ఆరోపణలను సరైన న్యాయస్థానం ముందు ఎదుర్కోవటానికి తాను భయపడనని తెలిపారు. ఈ కేసును హెగ్లోని అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ముందు విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అక్కడ తాను నిర్దోషిగా బయటకు వస్తానని ధీమా వ్యక్తం చేశారు.
Inspired to kill the protesting students and common people, and thereupon under order, supervision and inaction of accused Asaduzzaman Khan Kamal, Chaudhry Abdullah Mia alias Shahrik were shot dead by Constable Shujan Hussain, Constable Imaj Hussain and Constable Nasirul Islam, who have been separately prosecuted at Chankharpul as part of widespread and systematic attack. The aforesaid killings took place pursuant to the order of Prime
It transpires from the prosecution witnesses deposed in corroboration of the facts of incitement and order of accused Sheikh Hasina to deploy drones and helicopters and also to
గోషామహల్లో ఐదంతస్తుల భవనం కుంగిపోవడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. చాక్నావాడలోని ఒక ఖాళీ స్థలంలో భవన నిర్మాణం కోసం పిల్లర్ గుంతలు తవ్వడంతో పెద్ద క్రాక్ వచ్చి కుంగిన పక్కనే ఉన్న ఐదు అంతస్తుల భవనం కుంగిపోయిందని స్థానికులు చెబుతున్నారు. భవనం కుంగి ఆరు గంటలు గడిచినా జీహెచ్ఎంసీ అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు ఆరోపణలు చేస్తున్నారు. భవనంలో ఉన్న నిర్వాసితులను ఖాళీ చేయించాలని స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇది ఇక్కడ జేసీబీ పెట్టి ఆ బేస్మెంట్ తీయడం వలన బిల్డింగ్ జరుగుతుంది, క్రాక్ వచ్చేసింది, బెండ్ అవుతుంది. ఓనర్ ఇప్పటివరకు లేరు, ఇక్కడ ఎవరు లేరు కూడా. అది ఇమీడియట్గా దాన్ని ఏమైనా యాక్షన్ తీసుకోకుంటే అది పడిపోతుంది. మీరు ఏమైనా క్రేన్ అయినా తెచ్చైనా దాన్ని స్టాప్ చేయండి, లేకుంటే పడ్డదంటే ఇంకో బిల్డింగ్ కూడా డ్యామేజ్ అవుతుందండి. ఇక్కడ పైన మనుషులు కూడా ఉన్నారు, కిరాయి వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని జరిపించాము. మీరు దాని గురించి ఏమైనా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటే మాకేమైనా ఉంటుంది, లేదంటే ఇది ఇది రాత్రి చేశారండి.
అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు చేసిరు ఇది? ఎప్పటి
రాత్రి పండుకున్నాక అందరు పండుకున్న టైంలో జరిగింది. జేసీబీ పెట్టి బేస్మెంట్ తీసేశారు. కామన్ బేస్మెంట్ ఉంటే బేస్మెంట్ కొట్టినందుకు అది పొద్దున్న పది గంటలకు పదకొండు గంటలకు క్రాక్ వచ్చింది.
పక్కన కుంగినట్టుంది.
క్రాక్ తుంగింది అంటే చప్పుడు వచ్చింది. క్రాక్ వచ్చిన వల్ల బెండ్ అవుతుంది, లైట్గా బెండ్ అవుతుంది. మీరు చూశారండి.
ఇప్పుడు అందులో ఎంతమంది ఉండొచ్చు కిరాయిదారులు ఉన్నారు?
అలా కిరాయిదారులు ఇప్పుడు వెళ్ళిపోయారు. ఒక ఈ ఒక టూ పోర్షన్ల కిరాయి వాళ్ళు ఉన్నారు, టూ పోర్షన్ల ఓనర్స్ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అందరు కిందికి వచ్చేసారు.
మరి ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్నారా ఎట్లా?
చేపియాలండి, కంపల్సరీ చేపియాలి. వాళ్ళు ఓనర్స్ చేపిస్తారు, మేము పక్క వాళ్ళు, మేము నేబర్స్ అండి. వాళ్ళు చేపియాల్సింది తప్పదు. జై.
జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా లంగానా జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఖమ్మం జిల్లాలో పర్యటించారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లిలోని మోడల్ స్కూల్ను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సందర్శించారు. హాస్టల్ భవనం పెచ్చులూడి ప్రమాదకరంగా ఉండడం, ఇటీవల భోజనంలో బొద్దింకలు, పురుగులు వచ్చి విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం తదితర సమస్యలను సంబంధించిన వివరాలను విద్యార్థులను కవిత అడిగి తెలుసుకున్నారు.
కేజీబీవీ నుండి టెంపరీగా పిలిపిస్తున్నారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడ్డారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల తర్వాత ఆమె వ్యంగ్యంగా పోస్టులు పెట్టి ఎవరిని సంతోషపెడుతోందని ప్రశ్నించారు. కవితకు గత పదేళ్లలో ఎంపీగా, ఎమ్మెల్సీగా పదవులు అనుభవించినప్పుడు కనిపించని సమస్యలు ఇప్పుడే కనిపిస్తున్నాయా అంటూ నిలదీశారు. ఆమె ఎవరికి ప్రయోజనం కలిగించడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు.
వచ్చిన తర్వాత ఈ రకమైన విశ్లేషణ చేసి మమ్మల్ని దూషించడం, మమ్మల్ని తప్పుపట్టడం, కృష్ణార్జునులు అని చెప్పి ఒకరిపైన ఒకరిని వ్యంగ్యాస్త్రాలు చేసి సెటైర్లు వేసి ఎవరిని సంతోషపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఒక నెరేటివ్లో ఒక ట్రాప్లో పడ్డదని చెప్పి స్పష్టంగా ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలుగుతా ఉన్నది, ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అసలు పది సంవత్సరాలు పది సంవత్సరాల కాలం పాటు వారు ఎంపీగా, ఎమ్మెల్సీగా మరి పదవిలో ఉన్నప్పుడు కనబడిన తప్పులు ఈరోజు ఎందుకు కనిపిస్తున్నాయి అని ఒక ప్రశ్న తెలంగాణ సమాజం అందరి మనసులో ఉత్పన్నమవుతా ఉన్న సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. వారు ఎవరికి సంతోషపెట్టడానికి, ఎవరికి ప్రయోజనం ప్రయోజనం కలిగించడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు BRS party.
Saudi Arabia bus ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు అండగా బీఆర్ఎస్ పార్టీ నిలిచింది. ఈ మేరకు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతో మరణించిన మైనార్టీ సోదరుల కుటుంబాలకు అండగా బీఆర్ఎస్ నాయకులు సౌదీ బయలుదేరారు. ఇందులో మాజీ deputy C M Mahmood Ali, B R S minority నాయకులు బృందం ఉన్నారు.
का जो बाहर खड़ा हुआ है हॉस्पिटल के वो इंतजामिया कुछ बोले तो ना आके बोलेंगे, बोले ऐसा है
किया।
ఎక్స్ప్రెస్ రైల్లో నగదు చోరీ కేసును విజయవాడ డివిజన్ రైల్వే పోలీసులు స్థానిక పోలీసుల సహకారంతో చాకచక్యంగా ఛేదించారు. గుంటూరులోని వెంకటరామ పౌల్ట్రీ ఫామ్లో మేనేజర్గా పనిచేస్తున్న నాగరాజు ఎనభై ఏడు లక్షల రూపాయల బ్యాగ్తో ఈ నెల ఒకటో తేదీన రైల్లో ప్రయాణించాడు. నగదు బ్యాగ్ను తన బెర్త్ కింద పెట్టుకుని పడుకున్న నాగరాజు నిద్రలేచి చూసేసరికి ఆ బ్యాగ్ కనిపించలేదు. అతని ఫిర్యాదు మేరకు సీసీటీవీలో నిందితులను ట్రేస్ చేసిన పోలీసులు బుధాల అశోక్ కుమార్, బుధాల లలితాబాబులను పదహారవ తేదీన విజయవాడ రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు. చెన్నై పారిపోయి సెటిల్ కావాలనుకున్న నిందితుల నుంచి ఎనభై నాలుగు లక్షల యాభై వేల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను Vijayawada division railway D I G Satyesh Babu, S P Rahul Dev Singh విలేకరులతో వెల్లడించారు. కేసును ఛేదించిన పోలీసు అధికారులను వారు అభినందించారు.
చేశాడు అశోక్ కుమార్. బేరం చేసిన అతను అదే కంపార్ట్మెంట్ దగ్గర మనకి ఫ్రీగా అందులో ఎక్కడం, అదే కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేయడం, మధ్యలో ఒక టీటీ అడిగితే ఏసీ కోచ్ కదా ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పంటే కొంచెం టెంపరీగా కొంచెం వెనక్కి వెళ్ళడం, మళ్ళీ తర్వాత అక్కడికే వచ్చి కూర్చుని తెల్లవారుజామున వచ్చి మూడు ఇరవై నిమిషాలకి train Rayagada express Vijayawada railway ప్లాట్ఫామ్లో వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఇతను టక్టక ట్రైన్ ఆగిన తర్వాత ఇతను కంపార్ట్మెంట్ దిగాడు. దిగిన తర్వాత అటు ఇటు చూసుకున్నాడు. మళ్ళీ ఏదైతే ఏసీ కోచ్ ఉందో ఆ కోచ్లో ఎక్కి ఆ కంప్లైంట్ యొక్క బెర్త్ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాగ్ తీసుకుని railway station platform number one one మీద దిగి హడావిడిగా ఆ బ్యాగ్ భుజానేసుకుని రైల్వే స్టేషన్ బయటకు వచ్చేయడం జరిగిందన్నమాట. ఇదంతా మనకు సీసీటీవీలో మన ఇన్స్పెక్టర్ రమణ గారు ప్లస్ ఆర్పిఎఫ్ వీళ్ళంతా కూడా సీసీటీవీ వెరిఫై చేసి ఇతను ఎవరు ఏంటని చెప్పి ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. బయటకు వచ్చిన తర్వాత.
ఇక తిరుచునానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు శాస్త్రోక్తంగా ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. ఉదయం అమ్మవారికి సుప్రభాత సేవ, సహస్రనామార్చన, నిత్యార్చన చేశారు. అనంతరం నాలుగు మాడ వీధుల్లో తిరుచి ఉత్సవం జరిపి ధ్వజస్తంభం తిరుమంజనం నిర్వహించారు. అనంతరం బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ గజపటాన్ని ఆరోహణ చేశారు. T T D E O Anil Kumar Singhal, J E O Veerabrahmam, C V S O K V Muralikrishna, deputy E O Harindranath, Kankana Bhattaru P Srinivasacharyulu, అర్చకులు బాబాస్వామి, అర్చకులు ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఈవో శ్రీ శుక్రవారపు తోటలో ఉద్యాన విభాగం ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన, శిల్ప కళాశాల ఏర్పాటు చేసిన శిల్పకళా ప్రదర్శన, ఆయుర్వేద ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ ధ్వజారోహణంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయని చెప్పారు. ప్రతి భక్తుడికి వాహన సేవ దర్శనం కల్పిస్తామన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులందరికీ మూలమూర్తి దర్శనం చేయించేలా చర్యలు తీసుకుంటామన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి వాహన సేవలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలన్నారు.
కార్తీక మాసంలో నాలుగో సోమవారం పర్వదినం సందర్భంగా కొత్తపేట నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలన్నీ భక్త జనసంద్రంగా మారాయి. వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకొని శివయ్యకు పంచామృతాలతో మహారుద్రాభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణంలో ఉసిరి కొమ్మల వద్ద కార్తీక దీపాలను వెలిగించి పరమేశ్వరుడి కృప కోసం మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పరిసరాలన్నీ కార్తీక దీపాల కాంతులతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ ఈవో పి కామేశ్వరరావు పర్యవేక్షణలో సిబ్బంది ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులకు సత్వర దర్శనం లభించేలా పటిష్టమైన ఏర్పాట్లు చేశారు.
అసవ్యస్తామ్రో అరుణవతమభృస్మంగళ హే జయమాగం రుద్రాభిదో రిక్షసదాసోపి ప్రైనం గోపాదృశుధార్యः ప్రైనం విశ్వాభూతాని సృష్టోపడయాత్మః నమోస్త్రీన గ్రీవాయ సహస్రాక్ష.
తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో Premante hero Priyadarshi, heroine Anandi, producer Pushkar Rammohan Rao దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రేమంటే సినిమా ప్రమోషన్ కోసం తిరుపతికి వచ్చామని స్వామివారిని దర్శించుకోవటం సంతోషంగా ఉందన్నారు. పదిహేను సంవత్సరాల తర్వాత స్వామివారిని దర్శించుకోవటం ఆనందంగా ఉందన్నారు.
ఒక నిమిషం వేసుకో ఇప్పుడే.
ప్రేమంటే సినిమా ప్రమోషన్స్ కానీ నిన్న తిరుపతి వచ్చాము. సో తిరుపతి వస్తే ఖచ్చితంగా తిరుమల రావాలని అందరికీ ఉంటుంది. సో తిరుమల ఇవాళ మార్నింగ్ ఇప్పుడే దర్శనం బాగా జరిగింది. ఆలయ కమిటీ అందరికీ, తర్వాత మాకు హెల్ప్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks. చాలా బాగా జరిగింది. Thank you so much అందరికి సపోర్ట్. నెక్స్ట్ ఒకటే ప్రేమంటే ఇరవై ఒకటో తారీఖు రిలీజ్ కాబోతుంది. అన్ని తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఓవర్సీస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సో స్వామి బ్లెస్సింగ్స్ ఎంత అవసరమో మీ మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు అంతే అవసరం. So thank you so much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇప్పుడు దాకా. ఇక మీ దగ్గర కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఫస్ట్ నవంబర్ మా మూవీ ప్రేమంటే ట్వంటీ ఫస్ట్ నవంబర్ మా మూవీ ప్రేమంటే రిలీజ్ అవుతుంది. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ తిరుపతికి నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వస్తున్నాను. చాలా చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. అందరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
Premante cinema promotions కానీ నిన్న తిరుపతి.
కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా అమరావతి అమరలింగేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ భారీగా కనిపిస్తోంది. తెల్లవారుజాము నుంచే వేలాదిగా భక్తులు స్వామివారి దర్శనార్థం తరలివచ్చారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తూ కార్తీక మాసం పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మండపం వద్ద కార్తీక దీపాలను వెలిగిస్తూ భక్తులు శివనామస్మరణలో తరిస్తున్నారు. భారీ రద్దీ దృష్ట్యా దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనం చేసే అవకాశం కల్పించారు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో అమరావతి అమరలింగేశ్వర ఆలయం అంతా ఆధ్యాత్మిక వాతావరణంతో కిటకిటలాడుతోంది. ఇక ఇదే అంశంపై మా సమాచారం మా ప్రతినిధి హనుమంతరావు అందిస్తారు.
లాస్ట్ వారం అయిన కార్తీక మాసం నాలుగో వారం అయితే చేరుకుంది. అయితే మనం అమరావతి కృష్ణానది ఘాట్ దగ్గర అయితే ఉన్నాం. భక్తులతో అయితే పోటెత్తుతుంది అయితే చెప్పుకోవచ్చు. భక్తులు అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వేలాది మంది ఇక్కడ వచ్చినట్టయితే చూసుకోవచ్చు. గత తుఫానికి కురుస్తున్న వర్షాల కారణంగా కృష్ణానది అయితే బాగా నీళ్లు వచ్చినట్టయితే చెప్పుకోవాలి. మనతో అయితే భక్తులు ఉన్నారు, వాళ్ళ మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది గుంటూరు సార్.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము ప్రతి సంవత్సరం వస్తుంటాము,
ఈ ఈ సంవత్సరం ఎలా ఉంది?
బాగానే ఉంది. ఇక్కడ అరేంజ్మెంట్ కూడా బాగానే చేస్తున్నారు, ఇబ్బంది లేకుండానే.
అంటే ఎట్లా ఉంది? ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం నీళ్ళు నీళ్ళు ఎక్కువ ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
ఈ సంవత్సరం కొద్దిగా కంట్రోల్ బాగానే చేశారు, నీళ్లు తక్కువగా ఉన్నాయి, కన్వీనియంట్గా ఉంది, జనానికి ఇబ్బంది పడకుండానే.
సార్తో మాట్లాడదాం.
నమస్తే సార్, చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి,
మా దాచేపల్లి అండి. అమరావతి గుడి దర్శనం చేసుకోవడానికి వచ్చాను.
ఎట్లా ఉండే ఏర్పాట్లు?
ఏర్పాట్లు బాగుంటాయండి, ప్రతి సంవత్సరం బాగున్నాయి. ఈసారి నీళ్ళు ఎక్కువ ఉండేసరికి జాగ్రత్తగా స్నానం చేయాల్సి వస్తుంది, చూసుకో.
సార్ ఇప్పుడు నాలుగో వారం లాస్ట్ వారం ఉంది, ఎలా ఉందంటారు?
బాగుందండి. ఇలా ఈ వారం ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని వచ్చాం. మూడు వారాలు చదువుకున్నాం, ఈ వారం కుదిరింది, ఈ వారం వచ్చాం.
అమరలింగేశ్వర స్వామి టెంపుల్లోనైతే మెడికల్ టీం అయితే ఉంది. వచ్చే భక్తులకైతే చిన్న చిన్న రో రోగాలకి జబ్బు జలుబులు వీటి కోసం అయితే మేము మందులు అందిస్తున్నాం. కార్తీక మాసం స్టార్ట్ అయిన కాడ నుంచి అయితే మేము మా పిహెచ్ నుంచి మేము రెడీగా ఉన్నామని చెప్తున్నారు. మేడం అయితే తెలుసుకుందాం. చెప్పండి.
కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అండి మా అత్తులూరు పిహెచ్సి నుంచి ప్రతి స్టాఫ్ మెంబర్స్ ఒక్కళ్ళే కాకుండా అందరూ పిహెచ్సి మొత్తం ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. ముఖ్య మరి ముఖ్యంగా ఆదివారము సోమవారం భక్తులు ఎక్కువగా వస్తారు కాబట్టి మా నైట్ షిఫ్ట్లు కూడా డ్యూటీ చేస్తున్నారు మా వాళ్ళు. కొంచెం కాకపోతే ఇప్పటి వరకు ఇబ్బంది లేదు, ఇక ముందు కూడా ఉండకపో పోవచ్చు అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కువగా జనరల్గా సీజన్గా వాతావరణం మొన్నటిదాకా వర్షాలు ఉన్నాయి కాబట్టి జలుబులు దగ్గులు జ్వరాలతోనే వస్తున్నారు. అంతకు మించి ఎక్కువ ఇబ్బంది అయితే లేదు. భక్తులందరూ కావాల్సిన వాళ్ళు వచ్చి మందులు తీసుకుంటున్నారు. ఈ రోజు మార్నింగ్ నుంచి అయితే ఇప్పటి వరకు ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారండి. రై నిన్న మార్నింగ్ నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఈరోజు నాలుగింటి వరకు మా ప్రోగ్రామ్ ఇలానే కంటిన్యూ చేస్తాము. గత కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నెల రోజుల నుంచి కూడా మా మెడికల్ టీము భక్తులకి కానీ ఆలయ సిబ్బందికి కానీ అందుబాటులోనే ఉన్నారు. ఏ అవసరం వచ్చినా వాళ్ళు కావాల్సిన మందులు వచ్చి వాడుకుంటున్నారండి.
మేము ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం రావటం మాకు బ్రహ్మాండంగా దర్శనం అయింది. స్వామివారి దర్శనం దర్శనం కూడా బాగా జరిగింది. అందరికి కూడా అంతా క్యూ లైన్లో కూడా మేము ఎలా ఉంది ఏంటి అని చెప్పి అడిగాం. అందరూ కూడా బ్రహ్మాండంగా సౌకర్యాలు అన్నీ బాగా చేశారు. బయట మజ్జిగ పంపిణీ చేస్తున్నారు, అన్నదా అన్నప్రసాదం చేస్తున్నారు. అంతా బాగానే ఉంది. స్వామివారి దయ కృప అందరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల, కృష్ణానదిలో బాగా వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల ఈ సంవత్సరం పుణ్యస్నానాలకి అందరికీ బాగా సహకరించి నీరు కూడా ఇబ్బంది ఏమి లేకుండా అందరికీ స్నానాలకి అంతా బాగా జరుగుతుంది.
గుంటూరు అమరావతి అమరలింగేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాము. ఈ కార్తీక మాసం సోమవారం లాస్ట్ సోమవారం అయితే ఉంది. వేలాది మంది భక్తులతో అయితే కిటకిటలాడుతున్న అయితే చెప్పుకోవచ్చు. మనతో పాటు ఈవో మేడం గారు అయితే ఉన్నారు. ఎలా ఉన్నారు ఏంటి అనేది మేడం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అదే ఫస్ట్ టూ వీక్స్ అయితే ఎక్కువ భక్తులు రాలేదండి. ఈరోజు అయితే భక్తులు చాలామంది వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అభిషేకాలు అవి కూడా చేయించుకున్నారండి. అదే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచే ఎక్కువ రద్దీ ఉంది.
మీ గత చూసిన ప్రతి సంవత్సరం చూసినట్టయితే ఈ సంవత్సరంలో వర్షాలు ఎక్కువ ఉన్నాయి, నది వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. సేఫ్టీలు ఎలా తీసుకున్నారు?
సేఫ్టీ పరంగా అయితే అన్ని ప్రికాషన్ మెజర్స్ తీసుకున్నామండి. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ తర్వాత ఈ స్విమ్మర్స్ని కూడా ఏర్పాటు చేసామండి. గజీతగాళ్ళని ఈ మొత్తం నెల మొత్తం కూడా ప్రతిరోజు వాళ్ళు అక్కడ ఉన్నారు. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. తర్వాత శానిటేషన్ విషయంలో కానీ అన్ని విషయంలో ప్రికాషన్స్ తీసుకున్నాము. ఎక్కడ ఇబ్బంది అయితే ఏం లేదండి.
ఈ భక్తులు అయితే దూరం నుంచి ప్రతి జిల్లా నుంచి ఎక్కడెక్కడ లాంగ్ నుంచి వస్తూ వస్తుంటారు. వాళ్ళ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? అన్నదానాల కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
అన్నదానం అయితే ఉంది. అన్నదానం లిమిటెడ్గానే ఉందండి, అన్లిమిటెడ్ లేదు మనకి. లిమిటెడ్గానే డైలీ ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా మనం అన్నదానం పెడుతున్నాము.
మనతో పాటు ప్రధాన అర్చకుడు అయితే ముఖ్య అర్చకులు అయితే ఉన్నారు. వారిని అయితే అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం నమః శివాయ. ఇది బాలచాముండిగా సమేత అమరేశ్వర స్వామి వారి సుప్రసిద్ధ ప్రథమ పంచారామ క్షేత్రము అమరారామము. ఇక్కడ స్వామివారు అమరేశ్వర స్వామివారు, అమ్మవారు బాలచాముండేశ్వరి అమ్మవారు. స్వామివారి చరిత్ర క్లుప్తంగా చెప్పుకోవాలంటే, పూర్వం తారకాసురుడు అని చెప్పేసి ఒక రాక్షసుడు శివుని కఠోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని వరంగా పొందితే, ఆ ఆత్మలింగ వర ప్రభావం చేత బాగా శక్తివంతుడై దేవతలందరినీ బాధిస్తూ ఉంటే, దేవతలందరి యొక్క ధర్మ రక్షణ పరిరక్షణ కోసం అని చెప్పనేసని ఈ కుమారస్వామి ఈ తారకాసుని కంఠంలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదించాడట. ఎప్పుడైతే ఆత్మలింగాన్ని ఛేదించాడో ఐదు ముక్కలై భూమి మీద పడింది, అసుర సంహారం జరిగిపోయింది. ఆ ఛేదించిన ఐదు ముక్కలే పంచారామ క్షేత్రాలని చెప్తారు. భూమి మీద పడ్డ ప్రతి లింగము కూడా శివలింగ, ప్రతి ముక్క కూడా శివలింగ ఆకారం దాల్చి దినదిన ప్రవర్ధమానంగా ఎదిగిపోతూ ఉంటే సాధారణ భక్తులకు పూజార్హం జరగడం కోసమని పరమేశ్వరుని యొక్క అనుజ్ఞ తీసుకుని ఇంద్రుడు ఇక్కడ స్వామివారిని బంగారు మారేడు దాలతోటి పూజ జరిపాట.
అంతటితోటి ఈ శివలింగాల యొక్క ఎదుగుదల ఆగిపోయింది. ఈ క్షేత్రంలో అమరుడైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి స్వామివారికి అమరేశ్వరుడు అని చెప్పేసి నామకరణం చేశారు. అమరేశ్వరుడు ఉన్న గ్రామం కాబట్టి అమరారామము, ఇవాళ రోజున అమరావతి. ఇక్కడ అమ్మవారు బాలచాముండేశ్వరి అమ్మవారు. మనకి కార్తీక మాసం సందర్భంగా ఈ సంవత్సరం చాలా విశేషంగా జరుగుతూ ఉన్నది. మనకి అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు కూడా కార్తీక మాసం నడుస్తూ ఉన్నది. ఈ రోజున చివరి కార్తీక సోమవారం కాబట్టి భక్తులందరూ కూడా తండోపతండాలుగా విచ్చేయడం జరిగి ఉన్నది. స్వస్తి.
గుంటూరు అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో, అమరేశ్వర స్వామి దేవస్థానంలో అన్ని ఏర్పాట్లు అయితే దేవస్థానంలో అయితే చేశారు.
అమరేశ్వర స్వామి
ఏ ఏమి ఇబ్బందులు ఏమి లేవు అని చెప్తున్నారు. కెమెరామెన్ కృష్ణతో హనుమంతరావు, అమరలింగేశ్వర స్వామి సన్నిధానం.
అమరేశ్వర.
కార్తీక మాసం.
రెండు తెలుగు రాష్ట్రాలు గజగజ వణికిపోతున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చలి తీవ్రత పెరిగింది. గత వారం పది రోజుల నుంచి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చలి తీవ్రత ఉదయం నుంచి రాత్రి వరకు కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి చేరాయి. ప్రధానంగా విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, తూర్పు గోదావరి జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సింగిల్ డిజిట్ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవడంతో ప్రజలు వణికిపోతున్నారు. తెలంగాణలోని మరికొద్ది రోజుల పాటు చలిగాలులు తీవ్రత ఎక్కువగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం నుంచి రాత్రి వరకు చలిగాలులు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాలైన ఆదిలాబాద్ జిల్లాలో అతి తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సిర్పూర్లో అత్యల్పంగా ఏడు డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్లోనూ అతి తక్కువ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి తీవ్రత పెరిగిన నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచించారు. ఇవి updates. Keep watching four sides T V.